అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మన మిత్రుడు చెప్పినట్టుగా పదిహేనవ తారీఖు అనేది ఎస్టీ కుటుంబాల్లో ఒక సేవాలాల్ జయంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేసుకున్నాం. ఇంచుమించుగా అలాంటి పండగ వాతావరణమే ఈరోజు మనకి హుస్సేన్ నాయక్ గారు తీసుకున్నట్టు చాలా సంతోషంగా ఉంది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక గల్లీలో సామాన్య మానవులుగా బతుకుతూ బతుకు జీవనంలో వచ్చినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవటానికి మన మిత్రులు, శ్రేయోభిలాషులు ఢిల్లీ వరకు వెళ్ళి ఎస్టీ కమిషన్ని అప్రోచ్ అయ్యి అన్ని డిపార్ట్మెంట్లని కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే మన కలెక్టర్ గారు మీ అందరికీ కూడా తెలుసు, గతంలో రోడ్ల విషయంలో, డ్రైనేజ్ విషయంలో, మంచినీళ్ళ విషయంలో బ్రహ్మాండమైనటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేసిన సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. దాంతోపాటు ఈ ల్యాండ్లన్నీ కూడా పాకిస్తాన్ వాళ్ళ ల్యాండ్లు సెంట్రల్ గవర్నమెంట్కి కస్టోడియన్ కింద వెళ్ళిపోయినాయి. దీన్ని కాపలా కాయటం, దీన్ని కాపాడటం వరకు మా బాధ్యత అనుకొని వచ్చినటువంటి కస్టోడియన్ ఇన్ఛార్జ్ గారికి, అలాగే సిఆర్పిఎఫ్ మిత్రులందరికీ, అలాగే స్థానిక కార్పొరేటర్ గారికి, రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, అన్ని ఎలక్ట్రిసిటీ సిబ్బంది, మీడియా మిత్రులు, అలాగే మన తాండా సభ్యులు, సుభాష్ చంద్రబోస్ నగర్ సభ్యులు, ఓంకార్ నగర్ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులు పడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. నడిగడ్డ తాండా, సుభాష్ చంద్రబోస్, ఓంకార్ నగర్, లక్ష్మీనగర్, ఓంకార్ నగర్ ఒకటే ఒకటే ఓంకార్ నగర్. ఈ మూడు తాండాలు, మూడు చెప్పాను సార్, ఈ మూడు తాండాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కస్టోడియన్ ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ అయ్యే వరకు కూడా ఈ ప్రాంతంలో seventy five percent water, drainage, రోడ్లు చేయగలిగాం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఓంకార్ నగర్లో అయితే మమ్మల్ని ఎవరో పని ఒక్క పని కూడా ముట్టుకొని ఇవ్వలేదు.
అప్పటి నుంచి అంతకుముందు కూడా పనిచేసుకొని ఇస్తున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి. పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరెవరు ఉన్నారు అని అంటే రోజు కాయ కష్టం చేసుకునేవాళ్ళు, వాచ్మెన్గా పనిచేసేవాళ్ళు, ఆటోలు నడిపించేవాళ్ళు, అలాగే మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళు, రకరకాల రోజు భవన కార్మికులుగా రకరకాల పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పేద కుటుంబాలు మాత్రమే ఇక్కడ ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. మరి ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో చాలా మంది ముప్పై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడే పుట్టి ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. వీలైనంత వరకు న్యాయం చేయగలిగాం. మరి కస్టోడియన్ ప్రాపర్టీస్ అని చెప్పి ఎప్పుడైతే వాళ్ళ చేతిలోకి వెళ్ళిందో మరి మెయిన్ రోడ్ల మీద కనీసం సివరేజ్ క్లీనింగ్ కూడా అవకాశం ఇవ్వనటు ఇవ్వనటువంటి పరిస్థితులు శాంక్షన్ అయినాయి అని చెప్పి మేము రంజిత్ రెడ్డి గారు ఐజీ గారి దగ్గరికి వెళ్ళి ఐజీ గారిని రెండు సార్లు ఇన్స్పెక్షన్కి ఇక్కడ తీసుకొచ్చి మీటింగులు పెట్టి మరి ఐజీ గారు ఒప్పుకున్నప్పటికీ కూడా కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా హెడ్ ఆఫీస్కి లెటర్ రాసి చేతులు దులుపుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. మరి ఇటువంటి అన్ని అధిగమించాలి అని అంటే పేద మధ్యతరగతి కుటుంబాల తరఫున కమిషన్లు ఉన్నాయి. మరి ముప్పై ఐదు సంవత్సరాలుగా జీవనం సాగిస్తూ ఉన్నాం. దాన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్కి మనం అప్రోచ్ అవ్వటం, వారు ఇక్కడికి రావడంతో ఉన్న సమస్యలన్నీ కూడా ఇప్పుడు లోపల కూర్చోబెట్టి మాట్లాడాం. సవ్యంగా సాగిపోతా ఉంది. కానీ రాను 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 అరాచకం పెరుగుతూ ఉంది సార్. నేను చెప్పకూడదు, యాక్చువల్గా ఒక మిత్రులు ఎప్పుడు కూడా కించపరచకూడదు. నిన్నే సుభాష్ చంద్రబోస్ నగర్లో సహజంగా అంటే కొంతమందికి పోలీస్ అనగానే భయం, కొంతమందికి మిలిటరీ అనగానే భయం. అమాయకులు ఉన్నారు. రాములు నాయక్ అనే ఒక కుటుంబ సభ్యుడు, సార్ మా ఇంట్లో ఇంట్లో లోపల ఆడాళ్ళు ఉన్నారు సార్ అంటే కూడా తలుపు తీసి చూసి ఎదురు మాట్లాడినందుకు ఒళ్ళంతా బయలుదేరేటప్పుడు కొట్టిన దెబ్బలు కూడా వారం రోజులు కూడా కాల. ఇటువంటి సంఘటనలు వినగానే ఏంటంటే రకరకాల పొలిటికల్ పార్టీలు, రకరకాల సానుభూతి పనులు, రక డీవియేషన్స్, ఉద్యమాలు డీవియేట్ అయ్యే సమస్య వస్తుంది. కానీ మన పరిధి ఏమిటి, పరిధిని కాపాడటం అనేది ఏ అధికారికైనా కూడా మన ధర్మం. ఆ ధర్మానికి మేము కానీ కార్పొరేటర్ కానీ మా రెవెన్యూ అధికారులు కానీ కట్టుబడి ఉన్నాం. ఎక్కడ కూడా డీవియేట్ చేయలే, ఎక్కడ సిఆర్పిఎఫ్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను తప్పించి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలే. ఇబ్బంది పెట్టకుండా రిక్వెస్ట్తో పనిచేసుకుందామనే ఆలోచనతోనే వాళ్ళ పై అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. మాకేం సమస్యలు లేవు సార్. భారీ వర్షం, ఇది వరకు నానుడు వానలు పడే, మీరు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు కాబట్టి మీకు తెలుసు. ఇప్పుడు కుండపోత వర్షాలు, బిందెతో నీళ్లు పోసినట్టుగా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ పేద కుటుంబాలు కాబట్టి ఆస్బెస్టాస్ రేకులు వేసుకున్నారు, కొన్ని పగిలిపోయినాయి. పగిలిపోతే ఇంట్లో నీళ్లు పడతా ఉన్నాయి. ఇంట్లో పండుకోవడానికి వీల్లేదు, పిల్లల్ని ఓ పక్కకి జరిపి ఉండటానికి కూడా వీల్లేదు. ఒక్కొక్క ఇల్లు ఎంత ఉందంటే ఓన్లీ ముప్పై గజాలు నలభై గజాలు మాత్రమే. మరి ఇటువంటి సమస్యలు ఉన్నాయి. కనీసం ఇల్లు రిపేర్ చేసుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితులు ఉండటంతో దొంగచాటుగా స్కూటర్ మీద ఒక సంచి సిమెంట్ తెచ్చుకున్నా పనిచేసేటప్పుడు అబ్జెక్షన్స్ వచ్చినటువంటి పరిస్థితులు ఇటువంటి అన్నీ ఉన్నా కూడా ఉన్నాయి. మేము అడిగేది ఏంటంటే ఒక్కడే చెప్తున్నాం సార్, కొత్తగా ఒక్క గజం కూడా కబ్జా చెయ్యనీయం. శాసనసభ్యుడిగా, కార్పొరేటర్గా, రెవెన్యూ సిబ్బందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను కూడా ఇన్సూరెన్స్ ఇస్తున్నా సార్. కొత్తగా ఒక గుడిసె కానీ ఒక గజం కానీ తీసుకోము. ఉన్న వాటికి సదుపాయాలు కలిగించి పేద మధ్య తరగతి కుటుంబాలు జీవనం సాగించుకోవడానికి మాకు అవకాశం ఇవ్వాలని మాత్రమే మిమ్మల్ని రిక్వెస్ట్గా కోరుతా ఉన్నాం. ఇప్పుడే ఇప్పుడే మా మిత్రుడు చెప్పాడు సార్, సీజనల్ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా, కరోనా లాంటి పరిస్థితులు కూడా చూసాం. మురుగులో జీవనం సాగిస్తూ ఉన్నారు మా వాళ్ళంతా కూడా. వీటిని అధిగమించాలంటే మీరు పెద్ద మనస్సుతో పై అధికారులని ऊपर ऑफिसरों को थोड़ा कन्विंस करके थोड़ा गरीब लोगों का आशीर्वाद देना बोल के आपका उन लोगों का सामने आपको रिक्वेस्ट कर रहे हैं भाई। ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. ఒక గుడి కట్టుకున్నారు, చక్కగా పూజ చేసుకుంటున్నారు. ఒక బస్తీ దవాఖాన పెట్టాం, టెంపరవరీ बस्ती दवाखाने में थोड़ा लोगों को सेवा कर रहे, वो पक्का बना रहा। इन लोगों को शादी करना बोले तो हैदराबाद बोले तो कैसा है आपको पूरा मालूम, बहुत कॉस्टली हो गया। छोटा फंक्शन करना बोले तो लाखों फंक्शन हॉल में भरना पड़ रही, उसके बारे में थोड़ा एक फंक्शन हॉल बनेंगे। मैं क्या बोलूं, बाहर आ, बाहर आके नहीं बनाता हूँ, अंदर ही बना लेता हूँ। ये प्रॉपर्टी के बारे में नया प्रॉपर्टी इसमें मैं नहीं आता, कोई आए तो केस लगाओ, जेल भी जाओ, खाली है सो प्रॉपर्टी मेरे को तीस साल से जी रहे, उसको डिस्टर्ब नहीं करना बोल के ये स्टेज के ऊपर आपको रिक्वेस्ट कर रहे हैं। सब लोगों थोड़ा मदद देना, आप लोगों भी जनजीवन में छोटा बड़ा लोगों सब मालूम, आपको देश को रक्षण दे रहे सैनिक लोगों, गरीब लोगों को थोड़ा रक्षण दिए तो सब लोगों उसका उसका घर वाला थोड़ा बच्चा बच्चा लोगों बच्ची लोगों फ्यूचर के लिए भी उन लोगों आके काम कर रहे। गांव गांव से दूर से खाना नहीं है, पीने का पानी नहीं है, घर नहीं है, उधर से आके इधर काम करके जी रहे। उन लोगों को थोड़ा साथ दिए तो हंड्रेड परसेंट सब का भगवान का आशीर्वाद रहता। ఇటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా చూసుకొని అక్కడికి కూడా ఇప్పుడే మా పెద్దలు కమిషన్ నుంచి వచ్చిన సభ్యులు ఒక పెద్ద మాట చెప్పారు. ఈ ఫె ఇంకా బయటకు పోకుండా వాళ్ళ ప్రాపర్టీ ఖర్చు వాళ్ళ ప్రాపర్టీ కాపాడటానికి అవసరమైతే మీరు ఫెన్సింగ్ వేసి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. మా ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మంత్రి గారిని, మా కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి, మా అధికారులు కూడా రిక్వెస్ట్ చేసి అది స్పెషల్ శాంక్షన్ కింద తీసుకొని ఆ ఫెన్సింగ్ వేసి మీ ప్రాపర్టీకి కూడా రక్షణ కల్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే దూరం నుంచి వచ్చారు, చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. నేను ఎప్పుడు మీతో ఇలాంటి సమావేశాల్లో మాట్లాడుతూనే ఉన్నా, మీ పక్షాన ఉన్నాం, అన్ని పూజల్లో ఉన్నాం, అన్ని డెవలప్మెంట్లో ఉన్నాం, అన్ని ఇబ్బందుల్లో కూడా ఉన్నాం. కాబట్టి మీ వెంట నిలబడతాం. పెద్దలు వచ్చారు ఢిల్లీ నుంచి, ఎస్టీ కమిషన్ ద్వారా మీకు న్యాయం జరుగుతుంది. కస్టోడియన్ నుంచి వచ్చారు, సిఆర్పి నుంచి వచ్చారు, మన కలెక్టర్ గారు వచ్చారు. చక్కటి సలహాలు సూచనలు ఇచ్చి మీ జీవన విధానానికి మెరుగైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చి ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యతలు కూడా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకుంటే ఇన్ని కుటుంబాలు బాగుపడతాయి, ఈ ఇన్ని కుటుంబాల్లో దీపం పెట్టిన అవుతారు. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి అధికారులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.